హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకడిని. నేను ఇప్పుడు I B C A International Big Cat Alliance గురించి చెప్పాలనుకుంటున్నాను. IBCA గురించి మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని క్వశ్చన్స్ వేసుకోవాలి. లైక్, IBCA అంటే ఏమిటి? ఎందుకు IBCA ఏర్పడింది? ఎప్పుడు IBCA ఏర్పడింది? ఎవరు ఐబీసీఏని ఏర్పాటు చేశారు? ఐబీసీఏలో ఎన్ని దేశాలు ఉన్నాయి? IBCA వల్ల ఉపయోగం ఏమిటి? ఈ అన్ని క్వశ్చన్స్కి ఈ వీడియోలో మీకు జవాబులు దొరుకుతాయి. I B C A International Big Cat Alliance అనేది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏర్పాటు అవటం జరిగింది. ఐబీసీఏని ప్రాజెక్ట్ టైగర్ ఏదైతే ఉందో అది ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా దీన్ని ఐబీసీఏని ఇంట్రడ్యూస్ చేశారు. ఐబీసీఏని తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏడు బిగ్ క్యాట్స్ని రక్షించడానికి తీసుకొచ్చారు. ఈ సెవెన్ బిగ్ క్యాట్స్ ఏమిటంటే lion, tiger, leopard, snow leopard, cheetah, jaguar and puma. మన ఇండియాలో ఈ జాగ్వార్, పూమా అనేవి లేవు. ఈ ఐబీసీఏని గవర్నమెంట్ ఆఫ్ India NTCA అంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ, అలాగే ఎంఓఈఎఫ్సిసి అంటే Ministry of Forest Environment Forest Climate Change ద్వారా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ IBCA అనేది ఒక మల్టీ కంట్రీ అలాగే మల్టీ ఏజెన్సీ కోహలేషన్. అంటే దీంట్లో డిఫరెంట్ కంట్రీస్ అలాగే డిఫరెంట్ సంస్థలు కూడా ఉంటాయి. దీనిలో ninety five cat range and non cat range countries ఉన్నాయి. అంటే క్యాట్ రేంజ్ కంట్రీస్ అంటే ఏవైతే ఈ బిగ్ క్యాట్స్ ఉన్నాయో అవి, అలాగే నాన్ క్యాట్ రేంజెస్ కూడా ఉన్నాయి, అంటే బిగ్ క్యాట్స్ లేని కంట్రీస్. ఇవన్నీ తమ దేశాలలో లేదా ఇతర దేశాల్లో ఉన్న బిగ్ క్యాట్స్ రక్షణ గురించి కృషి చేస్తున్నాయి. అంటే ఈ non big cat range countries అయితే ఉన్నాయో అవి కూడా ఈ బిగ్ క్యాట్స్ని రక్షించడానికి ఎంతో కొంత సహాయం చేస్తున్నాయి. దీనిలో అధికారికంగా సైన్ చేసి మెంబర్గా జాయిన్ అయిన కంట్రీస్ పన్నెండు ఉన్నాయి. అవి Armenia, Bhutan, Cambodia, Ethiopia, Eswatini, Guinea, India, Liberia, Nicaragua, Rwanda, Somalia, Suriname. అసలు ఎందుకు ఈ టైగర్స్ని రక్షించాలి అన్న క్వశ్చన్కి, అలాగే ఎందుకు IBCA ఉపయోగపడుతుంది అన్న దానికి నేను ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాను. మన ఫుడ్ చైన్ గురించి వినే ఉంటాం. అంటే గ్రాస్ని మిడత తింటుంది, మిడతని కప్ప తింటుంది, కప్పని పాము తింటుంది, పాముని గ్రద్ద తింటుంది. ఈ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. దీనివల్ల ఎకోసిస్టమ్ అనేది బ్యాలెన్స్గా ఉంటుంది. ఈ బిగ్ క్యాట్స్ అనేవి మేజర్గా గ్రాస్ ల్యాండ్లో ఉంటాయి. అక్కడ ఇది ఎపెక్స్ ప్రిడేటర్, అంటే గ్రాసుని జింక తింటుంది, జింకని లయన్ తింటుంది. అంటే ఇది వన్ ఆఫ్ the top, అంటే ప్రిడేటర్. ఎప్పుడైతే ఈ లయన్ తక్కువైతే, అంటే వీటి నెంబర్ అనేది తక్కువైనప్పుడు జింకలు అనేవి బాగా ఎక్కువ అయిపోతాయి. ఈ జింకలు ఎక్కువైనప్పుడు అక్కడ ఉన్న గ్రాస్ని మొత్తం తినివేస్తాయి. దీనితో అక్కడ ఎకోసిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. సో దీన్ని అరికట్టాలంటే బిగ్ క్యాట్స్ని రక్షించాలి. ఇది ఫ్రెండ్స్ IBCA గురించి. ఇంతటితో నా వీడియో సమాప్తం. నేను మీలో ఒకడిని.